అసలు ఇంతకు ముందు ఏ సినిమా గురించి నువ్వు ఇంత గొప్పగా మాట్లాడలేదు Karthikeya.
అవునా సార్?
Why?
బే ఏమో సార్, అది తెలియకుండా నాలో create చే
If you if you recollect, ఒకసారి వెనక్కి వెళ్తే నువ్వు ఆర్ఎక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి నువ్వేం మాట్లాడుతున్నావు నేను అన్నీ వాచ్ చేస్తున్నా. బట్ దీనికి ఒక ట్రాన్స్లోకి వెళ్ళి అసలు you are trying to impress upon me or you are trying to convince me to the belief that you had on the script or on the director or total content content why?
Yes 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 yeah అంటే this is something I felt really special and close to my heart. Maybe దానికి కూడా రీజన్ అయ్యి ఉండొచ్చు.
అంతేనా?
And something I'm really confident about my work and my decision.
మరి గ- గతంలో నువ్వు ఎందుకు, అంటే నీకు నచ్చక చేసావా గతంలో సినిమాలు?
నచ్చకని లేదు సార్, నచ్చకుండా ఏది చెయ్యము. కానీ ఇప్పుడు ప్రతి స్క్రిప్టు ఇలా కుదరదు. అంటే ఈ టైప్ ఆఫ్ ఫీలింగ్ తెప్పించేది, ఈ టైప్ ఆఫ్ ఇంత ఇన్వాల్వ్ అవ్వగలిగేది, ఆ, ఈ టైప్ ఆఫ్ అప్రోచ్ చేయగలిగేది క్యారెక్టర్కి ప్రతిసారి ఆ ఛాన్స్ రాదు ప్రతి క్యారెక్టర్కి.
ఫుల్ఫిల్మెంట్ ఇచ్చేది, హ్మ్.
అలాంటివే చేస్తాను, అ- అది మాత్రమే చేస్తాను అంటే మనకు సినిమాలు ఉండవు.
కానీ but see, staking your career కదా.
యా, నే
నువ్వు నీ మీద ప్రొడ్యూసర్లు ఒక నువ్వు రైజింగ్ టైడ్ ఆర్ఎక్స్ హండ్రెడ్తో ఒక not that hero came అని కాదు, ఒక హోప్ వచ్చినట్టుగా వచ్చావు నువ్వు.
Yes,
You be you came like a hope, not a hero.
Yeah,
నేను కూడా హీరో సినిమాలో హీరోగా చేయొచ్చు, what is it కాదు, but you came like a hope to the film industry. But అలా టైంలో నువ్వు హ్యాపజార్డ్గా నీకు పూర్తిగా కన్విన్స్ కాకుండా కథని ఎందుకు చేయవలసి వచ్చింది?
నేను ఆ, నేను పూర్తిగా కన్విన్స్ కాలేదనట్లేదు సార్. బట్ ఈ సినిమా నాకు ఈ సినిమా కథలు అంటే the type of story it is something which touches the heart. ఇలాంటి టైప్ ఆఫ్ స్టోరీస్ ప్రతిసారి దొరకవు. ఆఫ్టర్ this also మళ్ళీ దొరక్కపోవచ్చు నాకు ఈ టైప్ ఆఫ్ స్టోరీ, వేరేలాగా దొరుకుతుంది. కానీ నేను హిట్ అవుద్దని నమ్మే చేసా సార్. నేను చేసిన సినిమా సక్సెస్ అవుతుంది ఇది ఆడియన్స్.
గతంలో సినిమాలు
గతంలో సినిమాలు కూడా ఏది ఒప్పుకున్న రోజు ఒప్పుకున్న రోజు ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత ఆర్ఎక్స్ ఆ రోజు నాకున్న నాలెడ్జ్కి ఈ ఈ రోజు if I go back and see ఈ if I go back and see నేను ఆబ్వియస్లీ నాకు అది మిస్టేక్ అని తెలుస్తుంటుంది.
That's right point.
I would tell that guy ఆ రోజు ఉన్న కార్తికేయకి, అరే ఇది ఈ సో అండ్ సో మిస్టేక్ రా అని. బట్ ఆ రోజు నాకున్న నాలెడ్జ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను ఆర్ఎక్స్ హండ్రెడ్ రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయ్యింది. దాని తర్వాత కథలు విన్నాను, ఓ మూడు నాలుగు నచ్చినాయి, ఇన్న లాట్స్ ఆఫ్ స్టో ఆ లాట్లో ఆ మూడు నాలుగు ఓకే చెప్పేసాను. అవి రిలీజ్లు అయినాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో మిస్టేక్ జరిగింది, ఒక టైప్లో ఏదో అవి నడిచిపోయినాయి.
ఏంట మిస్టేక్స్ ఇప్పుడు నువ్వు కనుక నువ్వు రికలెక్ట్ చేసుకుంటే?
అది
Because I tell you one thing, don't feel that this is out of place, because your fans are listening to this.
Sir
నువ్వు మాట్లాడే మాటలు ఎందుకంటే ఓ మా హీరో అప్పుడు పొరపాటు చేశాడు, is genuine, ఆనెస్ట్గా చెప్తున్నాడు అనే ఒక వాళ్ళల్లోని ఒక ఫుల్నెస్, నువ్వు ఫుల్గా కనిపిస్తావు. That is very important for a growing hero.
Yes yes sir.
What is what are those mistakes నువ్వు కనుక అక్నాలెడ్జ్ చేయాలి, ఎస్ సార్, నా మిస్టేక్ ఇది సార్, నేను అందులో కామెడీ బాగుంది.
అంటే నాకు డి- ఆ- ఆ సినిమా సినిమాకి మారుతుంది సార్. ఒక్కొక్క cinema.
అదే, that's what I'm asking.
Suppose Guna three six nine ఉంది. That that is something నేను చాలా మనసుకి, అది కూడా చాలా నాకు నచ్చిన సినిమా కాబట్టి చెప్తున్నా, ఆ రోజు ఒప్పుకున్న రోజు.
ఓకే.
సో అసలు చెప్దాం అనుకున్న పాయింట్ కానీ, ఆ you know second హాఫ్లో కొన్ని సీన్స్ కానీ నాకు బాగా ఎక్కింది. అందులో ఫస్ట్ హాఫ్ నేను నేను ఆ కథ ఒప్పుకునేటప్పుడు నాకు ఇంట్ స్టార్టింగ్ ఇన్నా, ఇంటర్వెల్ ఇన్నా, క్లైమాక్స్ ఇన్నా, ఆ మధ్యలో డ్రైవ్ ఇన్నా, క్లై second half drive, I was sold, భలే ఉందండి అని ముందుకెళ్ళిపోయాం. దాని తర్వాత తెలియకుండా నేను are the director ఆ ఫస్ట్ హాఫ్ ఎలా, I mean scene to scene care, okay ఓవరాల్గా పాయింట్ ఓకే, కానీ ఆ సీన్ టు సీన్, ఈ సీన్ నుంచి ఈ సీన్ కనెక్షన్ ఏంటి, ఈ సీన్ నుంచి ఈ సీన్ కనెక్షన్ ఏంటి, ఇది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎంత ఎంగేజింగ్గా చెప్తున్నావు, కథ ముందుకెళ్తుందా, సీన్ ఆపేసి చెప్తున్నావా అనేది ఎక్కువ పట్టించుకోవాల్సింది. నేను నేను ఈ ఇంటర్వెల్ది, క్లైమాక్స్ది ఇది చూసుకొని ఇది మిగతాది వదిలేసా.
Okay okay
So that should have been taken more care and I should have been more careful ఆ విషయంలో, More involved and
more involved. ఈ సినిమాకి ఎలాగ ఇన్వాల్వ్ అయ్యావో వాటికి కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సి.
యా అంటే నాకున్న నాకు అంటే చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్నంత టాలెంట్ అప్పుడు లేదు సార్ నాకు.
టాలెంట్ ఆఫ్ అండర్స్టాండింగ్
ఎస్, అంటే అండర్స్టా అంటే able to judge things.
things. Okay.
I used to లీ అంటే నాకు నాకున్నంతలో చేసేవాడిని. ఆ సినిమా ఒక్కొక్క ఒక్కొక్క సినిమా వర్క్ అవ్వనప్పుడు.
But don't you think doing Gang Leader, that kind of a character is a mistake?
I don't think so sir, but because yeah I agree, నేను హీరోలాగా చేసిన ఫిలిమ్స్కి the what mistakes I did, but Gang Leader నాకు ఇన్ఫ్యాక్ట్ నా కెరీర్కి హెల్ప్ అయిందని నేను ఫీల్ అవుతున్నా.
Oh
because నేను అప్పటి వరకు చే ఒక ఇంటెన్స్ క్యారెక్టర్, ఆర్ఎక్స్ హండ్రెడ్ ఈ టైప్లో నన్ను చూశారు. కానీ when I got a movie of that scale and the importance of my character in the movie, it's not any random villain role where I can I just go beaten up by the hero.
may go stray about it.
Or నేను ర్యాండమ్గా డైలాగ్స్ హీరో నా మీద ఇంకో పని చేసేసి వెళ్ళిపోతుంటే నేను చూస్తూ ఉండడం, ఈ టైప్ ఆఫ్ సీన్లు కూడా ఉండవు, ఆ టైప్ ఆఫ్ అప్రోచ్ కూడా ఉండదు ఆ క్యారెక్టర్.
అంటే నేను అడిగేది, నువ్వు హీరోగా ఎదుగుతున్న టైంలో అలాంటి క్యారెక్టర్ చేయడం వల్ల నీకేం ఉపయోగం, ప్రయోజనం ఒరిగింది?
ఎందుకంటే నాకు ఆ క్యారెక్టర్ చే ఇప్పుడు నేను ఈ హీరోలాగా ఈ నా మార్కెట్ ఇది, నేను ఇది చేస్తున్నా అనే స్టేజ్ ఇంకా లేని టైంలో చేసిన సినిమా. ఇప్పటికీ నాకు ఓ స్టేజ్ వచ్చేసిందని నేను చెప్పట్లేదు. It was after, right after R X hundred, where my market and all were not prop. I yeah people started liking me, I was being approached for scripts, but నా మార్కెట్ ఇది, నేను ఈ టైప్ ఆఫ్ హీరోని అనేది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఏది సిమెంట్ ఏం అవ్వలేదు అప్పటికి.
అవును.
అలాంటి టైంలో నాకు ఈ- ఈ ఛాన్స్ వచ్చింది గ్యాంగ్ లీడర్లో. The moment I heard this, నేను ఫస్ట్ వద్దనుకున్నా.
ఓకే.
అంటే నాకు జస్ట్ ఆఫర్, నాని గారు హీరో, విక్రమ్ కే కుమార్ గారు డైరెక్టరు, నిన్ను విలన్కి అడుగుతున్నారు అని అంటే వద్దని చెప్పి నాకు విక్రమ్ గారు ఫోన్ చేసి ఒకసారి కథ వింటావా అన్నారు. నేను సరే మీరు నో చెప్దామనే, సరే ఎవరైనా అసిస్టెంట్ని పంపించండి, వాళ్ళు తను వినేసి నేను ఒపీనియన్ చెప్తానని చెప్పా. ఎందుకు నో చెప్పడానికి ఈజీ ఉంటుందని, ఆయనకు నో చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి.
అదేలే. మీ హీరోలు చాలా లేయర్స్ పెడతారు కదా.
లే- అంటే ఇప్పుడు ఆయనకి వచ్చి, నేను ఒంగోలులో షూట్ చేస్తున్నా, అప్పుడు ఆయన ఒంగోలు దాకా వచ్చి Guna three six nine shoot చేస్తున్నప్పుడు ఆయన వచ్చి నాకు కథ చెప్పి నేను నో అంటే ఏ అంటే పెద్ద obviously I would want work with him as a hero later in future.
ఏ cinema shooting ఉన్నప్పుడు? okay. నో నో అంటే
So నాకు ఆ ఆక్వర్డ్నెస్ నాకు ఆయనతో వద్దు అన్నట్టు అనుకున్నా. బట్ లేదు లేదు నేను వస్తా, నేనే చెప్తా అన్నారు. సరే సార్ అన్నా.
అయితే సావు అన్నావా?
అలా అనలేదు, సరే సార్ బట్ అంత అంత ఎఫర్ట్ ఎందుకని అన్న ఉద్దేశం అన్న.
అదేలే.
బట్ స్టిల్ ఆయన ఆయన వచ్చారు. But the moment he started narrating, half మొత్తం అయిపోయిన టైంకి I was sold. Because ఆ క్యారెక్టరు ఏమీ నేను నేను చెప్పినట్టు అలా ఉండదు, ర్యాండమ్గా వచ్చి హీరోతో తన్నులు తినడము అట్లా ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ కాదు.
లేదు, దానికి వేరే ఒక వేరే గ్రాఫ్ ఉంది ఆ క్యారెక్టర్కి,
ఆ క్యారెక్టర్కి ఉండే గ్రాఫ్ కానీ ఆ క్యారెక్టర్కి ఒక ఎయిమ్ ఉంటుంది, వాడు అసలు అలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడో రీజనింగ్ ఉంటుంది.
అన్నదానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది.
వాడు as such is very ambitious person. వాడు ఒక పెద్ద రేసర్ అవుదాం అనుకుంటాడు, ఆ కల కోసం చేస్తాడు. అందులో ఆ అంబిషన్ పిచ్చి ఎక్కువ అయిపోయి చేసిన మిస్టేక్స్ లాగా ఉంటాయి. అండ్ వాడి చుట్టూనే కథ బేస్డ్ అయి ఉంటుంది. అండ్ వాడి వాళ్ళలో ఒక స్వాగ్ ఉంటుంది. సో నాకు ఎప్పుడన్నా ఆ యాంటీ హీరో టైప్ ఆఫ్ క్యారెక్టర్లు నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు కొన్ని బాగా నచ్చిన క్యారెక్టర్స్ కొన్ని ఉన్నాయి.
ఏంటవి?
అ- అజిత్ గారిది వాలి ఉంటుంది డబుల్ యాక్షన్లో, double role, yeah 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 ఆ- ఆ సినిమా నాకు భలే ఇష్టం.
అవును, double role, Simran and Ajith.
అందులో పర్ఫార్మెన్స్ కానీ ఎప్పుడన్నా హీరోస్ ఎప్పుడన్నా కొంచెం ఆ నెగిటివ్ షేడ్ చేసినప్పుడు నాకు ఎప్పుడు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
అంటే you can show your tenor కదా ఇన్ that.
Yeah, heroes ఆ నెగిటివ్ షేడ్ చేయడం అనేది నాకు ఎన్ ఎనీ టైం నాకు పర్సనల్గా కూడా చాలా ఇష్టం.
ఓకే.
ఆ, ఇప్పుడు పూరి గారు
Vaali one, Vaali one, two
I would say Temper.
Temper, oh junior N T Rs, three
Yeah, ఇంకేమున్నాయి? I think Gopichand గారు స్టార్టింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయి కదా,
అవును, జయం అవన్నీ.
ఆ, జయం సినిమా. సో ఆయన అప్పటికీ హీరో కాదు, it was the అంటే ఒక చేస్తున్నారు. బట్ అది నాకు చాలా ఇంప అరే మస్ అంటే హీరో ఏంటి వీళ్ళు ఇదేంటి అన్నట్టు పక్కన పెడితే సినిమా ఇంటికి వెళ్ళాక నాకు గోపీచంద్ గారు గుర్తుండే ఆ సినిమా చూసిన.
Okay. So Ajith, junior N T R and గోపీచంద్, ఈ ముగ్గురు నిన్ను ముగ్గులోకి దించేశారు గ్యాంగ్ లీడర్ సినిమాకి, అంతేనా?
So గోపీచంద్.
అండ్ డైరెక్టర్ విక్రమ్ కుమార్ పెద్ద డైరెక్టర్.
అన్ పెద్ద మేబీ అంటే నేను అదే ఇప్పుడు ఎవరైనా కొత్త డైరెక్టర్ ఉంటే నేను అంటే ఆయన నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్. ఆయన తీసిన మనం కానీ ట్వంటీ four కానీ ఇప్పుడు అంత ట్వంటీ ఫోర్ ఆయన కూడా చేశారుగా.
Yes, twenty four Suriya character.
twenty ఫోర్లో సూర్య క్యారెక్టర్ ఉంటుంది కదా, Negative shade.
So four నలుగురు.
యా రజనీకాంత్ గారు రోబో, చంద్రముఖి పాటలో ఆయన చే సో చాలా ఇన్సిడెంట్స్ నాకు ఇప్పుడు ఇమీడియట్గా అంటే ఆలోచించాల్సి వస్తుంది.
ఓ ఆఫ్ కోర్స్. బట్ నువ్వు ఆ నెగిటివ్ టచ్ లేదా ఒక ఏదో ఒక తెలియని ఒక షార్ప్నెస్, హీరోకి అంత షార్ప్నెస్ ఉండదు.
అవును,
వీళ్ళు these people act smart కదా, నెగిటివ్ రోల్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ స్మార్ట్గా బిహేవ్ చేస్తారు సినిమాలో.
రైట్, ట్రూ,
అది రైటర్స్ సపోర్ట్ కూడా వాళ్ళకు ఉంటుంది.
ఎస్ ఎస్
సో నువ్వు ఆ గ్యాంగ్ లీడర్ చేయడానికి ఇన్ని కారణాలు ఉన్నాయి, not Vikram's character or Vikram's script.
అవును. Vikram script నుంచి వచ్చినవే కదా సార్ ఈ క్యారెక్టర్. నాకు అంటే నేను అన్ని మంచి ఎగ్జాంపుల్స్ ఇచ్చాను మీకు.
Exact. నువ్వు మంచి ఎగ్జాంపుల్స్ ఇవ్వలేదు, సూపర్లేటివ్ ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్ ఇచ్చావు, out standing.
ఆ లే yes yes Yes. So ఆ outstanding level of character Vikram గారే కదా సార్ రాసింది.
ఎగ్జాక్ట్లీ.
నాకు అనిపి ఆయన కథ చెప్పినప్పుడు ఈ క్యారెక్టరు అంత స్కోప్ ఉంది, సో యాజ్ ఎ హీరో నాకు హీరోలాగా నేను చేస్తున్న కెరీర్కి ఇది హెల్ప్ అవుతుంది అని నేను నాకు వచ్చిన బిలీఫ్ ఆ నరేషన్ అయిపోయిన తర్వాత.
ఓకే.
దానివల్ల నేను ఆ సినిమా యాక్సెప్ట్ చేశాను, యాక్సెప్ట్ చేసినట్టు చేశాను. చేసిన తర్వాత కూడా ఈవెన్ ఆఫ్టర్ ఆర్ఎక్స్ హండ్రెడ్ నాకు చాలా ఏరియా యుఎస్ అలాంటి ఎక్కువ నా సినిమాలు వెళ్ళని మార్కెట్లో people know me through Gang Leader. వెళ్ళినప్పుడు అరే నా సినిమాలో చాలా బాగా అనిపించావు, నువ్వు హీరోలా అనిపించావు ఆ సినిమాలో, the way నువ్వు నువ్వు పోర్ట్రే చేసిన విధానం చాలా బాగుంది. I keep getting that everywhere. So Gang Leader is one. And
Nani వింటే ఏమనుకోడా
ఏదండి నా నాన్నగారు నాన్నగారికి
అంటే అమెరికా వాళ్ళు నువ్వే హీరోలో ఉన్నావంటే?
నేను కూడా అన్నా sir, but yeah
Come on come on, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు వాళ్ళు, నీకు తెలుసో లేదో.
but yeah అవునా sir?
Yes, I can say.
Sir thank you sir. So yeah so the way they and they and ఇప్పుడు వాళ్ళకి నేను ఓన్లీ ఆ క్యారెక్టరే చేస్తే మంచి విలన్ దొరికాడు అనుకుంటారేమో, బట్ నేను ఆర్ఎక్స్ హండ్రెడ్ ద్వారా ఆల్రెడీ తెలుసు, యాజ్ ఎ హీరో తెలుసు, ఆ సినిమా చూస్తున్నా, నేను హీరోలాగా సినిమాలు చేస్తున్నా. సో ఆ ఆ రోల్ ఇంపాక్ట్ నా ఈ సినిమాల మీద ఉంటుంది. The way they see me will be will be more heroic.
Yes
And even the directors, the writers writing roles for me Gang Leader తర్వాత చెప్పాలంటే అప్పటి వరకు ఉన్న ఒక రగ్గడ్నెస్ నుంచి ఒక స్టైలిష్ రోల్ చేశాను కదా, స్టైలిష్ యాక్షన్ ఓరియంటెడ్ది.
yes.
సో ఒక స్టైలిష్ ఇమేజు,
అదే నువ్వు ఇందాక మంచి మాట అన్నావు, స్వాగ్ అన్నావే ఒక మాట.
ఆ స్వాగ్తో ఉన్న క్యారెక్టర్స్ అవి రాయడం స్టార్ట్ చేశారు నాకు. సో నాకు
వచ్చాయా నీకు విలన్ క్యారెక్టర్స్ అలాంటివి తక్కువ తర్వాత?
అంటే నాకు చాలా ఆఫర్స్ అంటే చాలా కాదు, కొన్ని ఆఫర్స్ వచ్చినాయి. బట్ నాకు నిజంగా ఈ ఈ ఇంపాక్ట్, నా గ్యాంగ్ లీడర్ ఒక లెవెల్ ఆఫ్ ఇంపాక్ట్ ఇచ్చింది. దాన్ని మించిన ఇంపాక్ట్, ఆ లెవెల్ ఆఫ్ క్యారెక్టరు, ఆ టైప్ ఆఫ్ నేను ఏదైతే ఆ క్యారెక్టరు నేను హీరోలాగే చూస్తా. సో ఆ క్యారెక్టరైజేషన్ నాకు నా స్టోరీలో నేను చూసుకున్నప్పుడు అది హీరోలాగా అనిపిస్తే నేను చేస్తాను, లేకపోతే చేయను. సో నేను నో చెప్పినవి కూడా ఉన్నాయి.
అంటే నీకు హీరోలాగా అనిపించాలి నువ్వు కథ వింటే.
ఆ, నా- నాకు నేను హీరోలాగా అనిపించాలి, ఆ క్యారెక్టర్ ప్రకారం ఆ క్యారెక్టర్ హీరోనే అనిపించాలి.
ఓకే.
అది నాకు వలిమైలో కూడా వచ్చింది కాబట్టి చేశాను. ఇది అఫ్ కోర్స్ అజిత్ గారు ఉన్నారు, అవన్నీ ఎడిసి తమిళనాడులో కొత్త మార్కెట్ నాకు యూజ్ అవుతుంది, ఇవన్నీ కూడా ఉన్నాయి.
అఫ్ కోర్స్ అవన్నీ back on the back of it.
But ఈ ఈ ఆ క్యారెక్టర్ నాకు అలా అనిపించకపోతే ఇవన్నీ ఉన్నా చేసేవాడిని కాదు. దా- దాని తర్వాత కూడా ఆ పెద్ద సినిమాల్లో ఇలాంటివి ఏమన్నా వచ్చినా కూడా నేను నో చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ప్రస్తుతానికి ఇంకా ప్రస్తుతానికి చేయట్లేదు కూడా నేను.
ఓ, ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ కి నో చెప్పేసారు.
నా ఇంకా నోగా సార్, నేను నాకు నాకు వచ్చినవి నాకు నచ్చనివి నో చెప్పా.
ఓకే.
మేబీ ఏదన్నా నాకు మళ్ళీ అంత నా లోపల నుంచి క్రియేట్ చేయగలిగే what someone can make me feel like అరే I leave everything, I want to play this character అనే లెవెల్ ఆఫ్ క్యారెక్టర్ నాకు ఎవరన్నా డైరెక్టర్ రాసి తీసుకొస్తే I will do.
You will do Against every offer.
Yeah. Yes yes.